కర్ణాటకలో tungabhadra dam అధికారులతో ఏపీ జలవనరుల శాఖ నిపుణులు భేటీ అయ్యారు. cm chandrababu ఆదేశాలతో నిన్ననే ప్రాజెక్టు వద్దకు చేరుకున్న సీఈసీడీఓ కుమార్ బృందం డ్యాం ఇంజనీర్లతో ఇవాళ సమావేశమైంది. పంతొమ్మిదవ గేట్ నుంచి నీటి వృధాను అరికట్టడం, కొత్త గేటు ఏర్పాటుపై వారు చర్చిస్తున్నారు. నీరు వృధాగా పోకుండా చేయవలసిన ప్రత్యామ్నాయ ఏర్పాట్లపైన చర్యలు జరుపుతున్నారు. మరోవైపు ఏపీ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఈఎన్సీ వెంకటేశ్వర్లు, ఇతర ఇంజనీర్ల బృందం అక్కడికి బయలుదేరింది. మరి కాసేపట్లో వారు అక్కడికి చేరుకోనున్నారు. ఈలోపు కుమార్ బృందం డ్యాం ఇంజనీర్లతో చర్చలు జరుపుతోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
నీటి ప్రవాహాన్ని కొట్టుకుపోవడంతో ఇటు కర్ణాటక, ఆంధ్ర రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు తీవ్రస్థాయిలో స్పందించారు. టీబీ డ్యాంలో ప్రస్తుతం ఉన్నటువంటి నూట ఐదు టీఎంసీల నీటి నిల్వలలో ఒక గేటు ద్వారా నీరు వృధా పోవడాన్ని తో భవిష్యత్తులో మూడు రాష్ట్రాల రైతాంగంలో సాగునీటికి నీరు అందుతుందా లేదా అన్న అనుమానాలు తలెత్తుతున్నాయి. మొత్తం ఈ ప్రాజెక్టుకు సంబంధించిన ముప్పై మూడు గేట్లను ఏర్పాటు చేశారు. అందులో ఎనిమిది గేట్ల ద్వారా దిగువకు నీటిని డిశ్చార్జ్ చేస్తున్న సమయంలో పంతొమ్మిదో ఒక గేటు పంతొమ్మిదో గేటు నీటి ప్రవాహాన్ని కొట్టుకుపోవడంతో దాదాపు ఆ గేటు ద్వారా ముప్పై ఐదు వేల క్యూసెక్ల వరద నీరు వృధాగా నదిలోకి పారుతుంది. అయితే ఈ గేటు మరమ్మతులో కొలిక్కి తెచ్చేందుకు ఇటు కర్ణాటక, ఆంధ్ర రెండు రాష్ట్రాలకు సంబంధించిన అధికారులు సిద్ధమయ్యారు. ఇది ఈ నేపథ్యంలో ఉభయ రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రుల ఆదేశాల మేరకు ఈరోజు నిపుణుల కమిటీ ఆధ్వర్యంలో డ్యామ్ వద్ద పంతొమ్మిదో గేటు కొట్టుకుపోయిన పరిస్థితులను పరిశీలించి నిర్ణయం తీసుకోబోతున్నారు. ప్రధానంగా రెండు ఈ ఈ నిపుణుల కమిటీ రెండు అంశాలపైన మాత్రమే తీవ్రస్థాయిలో చర్చ చర్చించి ఈ సాయంకాలం లోపు తమ నిర్ణయాన్ని ప్రకటించబోతున్నారు. ఒకటి, ప్రాజెక్టు నుంచి వృధాగా నీటిని ప్రాజెక్టు నుంచి నీటిని నదిలోకి వదిలివేయకుండా నీటిని కంట్రోల్ చేసి ప్రాజెక్టులో పూర్తి స్థాయి నీటిని నిల్వ చేసి ఇటు మూడు రాష్ట్రాల రైతాంగానికి నీటిని ఎలా అందించాలన్న అంశం ఒక ఒక అంశం కాగా, మరో అంశము ఈ తాత్కాలిక మరమ్మతుల పనులు కొలిక్కి రాకపోతే మాత్రం డ్యాంలో ఉన్న ప్రస్తుతం ఉన్నటువంటి నూట ఐదు టీఎంసీల నీటి నిల్వలో దాదాపు అరవై టీఎంసీల నీటిని ఖాళీ చేసిన తర్వాతనే కొత్త గేటు ఏర్పాటు చేయాల్సి ఉంది. అయితే కొత్త తాత్కాలిక మరమ్మతుల పనులు కొలిక్కి రాకపోతే మాత్రం కొత్త గేటు ఏర్పాటు చేయాలంటే ప్రస్తుతం డ్యాంలో ఉన్నటువంటి నూట ఐదు టీఎంసీలలో అరవై టీఎంసీలు ఖాళీ చేయాలంటే ఈ ఏడు నుంచి ఎనిమిది రోజుల సమయం పట్టే అవకాశం ఉంది. రోజుకు డ్యామ్ నుంచి ఎనిమిది ఒక ఎనిమిది ఎనిమిది టీఎంసీలు చొప్పున ఎనిమిది రోజుల పాటు నీటిని దిగువకు వదిలివేస్తే మాత్రం ఎనిమిది రోజుల్లో అరవై టీఎంసీల నీరు ఇటు దిగువకు శ్రీశైలానికి వదిలివేయచ్చు. ఈ క్రమంలో ఈ రెండు అంశాలపైన అంటే ప్రధానంగా తాత్కాలిక మరమ్మతులు చేపట్టి డ్యాంలో నీటి నిల్వను వృధా కాకుండా అరికట్టడమా, లేక తాత్కాలిక మరమ్మతుల పనులు కొలిక్కి వస్తే మాత్రం ఇటు మూడు రాష్ట్రాల రైతాంగానికి ఒక శుభవార్త అని చెప్పవచ్చు. ఒకవేళ తాత్కాలిక మరమ్మతుల పనులు కొలిక్కి రాకపోతే మాత్రం ఇటు మూడు రాష్ట్రాల రైతాంగానికి మాత్రం కొంత ఆందోళన కలిగించే అంశం అని చెప్పవచ్చు. ప్రాజెక్టులో ఉన్నటువంటి నూట ఐదు టీఎంసీలు పూర్తి స్థాయిలో ఉన్నటువంటి నూట ఐదు టీఎంసీలలో అరవై రెండు టీఎంసీలు ఖాళీ చేసి మరమ్మతుల పనులు చేపట్టాల్సి ఉంది. ఒకవేళ ఇదే కనుక జరిగితే మాత్రం ప్రాజెక్టులో అరవై టీఎంసీల నీరు ఖాళీ చేస్తే కేవలం అరవై భవిష్యత్తులో కేవలం నలభై టీఎంసీల నీరు మాత్రమే అందుబాటులో ఉండే అవకాశం ఉంది. దీంతో ఈ నలభై టీఎంసీల నీరు ఇటు కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ ఈ మూడు రాష్ట్రాలకు సాగునీటికి విడుదలకు తీవ్ర ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ప్రాజెక్టు ద్వారా ఖరీఫ్, రబీ రెండు సీజన్ల ద్వారా మూడు రాష్ట్రాల రైతాంగానికి సాగునీరు అందించే ప్రాజెక్టు ఈసారి గత సంవత్సరం ఆశించిన స్థాయిలో నీటి నిల్వలు పూర్తి స్థాయి చేరుకోకపోవడంతో గత సీజన్లోనే కేవలం ఒక పంటకు మాత్రమే నామమాత్రంగా పంటలు సాగు చేసిన రైతాంగానికి ఈసారి ఆశించిన స్థాయిలో పూర్తి స్థాయిలో నీరు చేరుకొని ఈ టీబీ డ్యామ్ నుంచి దాదాపుగా ఇప్పటికే నూట అరవై రెండు టీఎంసీలు శ్రీశైలం ప్రాజెక్టుకు దిగువకు వదిలివేశారు. మరోవైపు డ్యాంలో పూర్తి స్థాయి నీటి నిల్వలు అందుబాటులో ఉండడంతో కాలువల వద్ద జలహారతి ఇచ్చి ఖరీఫ్ సీజన్కు రైతు రైతన్నలు సాగుకు సిద్ధమవుతున్న పరిస్థితిలో పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోవడం మాత్రం రైతాంగాన్ని తీవ్రంగా అట్లా తీవ్రంగా ఆ భయాందోళనకు గురి చేసిందని చెప్పవచ్చు. ప్రస్తుతం టీబీ డ్యామ్ వద్ద నిపుణులైనటువంటి కమిటీ సెంట్రల్ డిజైనింగ్ ఆర్గనైజేషన్ సంబంధించిన కుమార్తో పాటు ఈ సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించిన గేట్ల మెకానికల్ వింగ్ సంబంధించిన నిపుణుడు కన్నయ్యతో పాటు రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఇంజనీర్లు ఇంజనీర్లు సమావేశమైపోయి సమావేశం జరుపుతున్నారు. ఈ సమావేశం ఒకవేళ తాత్కాలిక మరమ్మతులు కొలికి రాకపోతే మాత్రం సాగు ప్రస్తుతం డ్యామ్ ఖాళీ చేసి నీటిని మరమ్మతుల పనులు చేపట్టాలంటే మాత్రం మూడు రాష్ట్రాల రైతాంగానికి మాత్రం ఈ ఖరీఫ్ సీజన్లో సాగునీటి ప్రశ్నార్థకంగా మారే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం నిపుణుల కమిటీ తీసుకోబోయే నిర్ణయం పైననే టీబీ డ్యామ్ భవిష్యత్తు ఆధారపడి ఉందని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ బాబుతో శ్రీనివాస్, swatantra news, Kurnool.